జాతి పేరు ప్రతిష్టలను విశ్వవ్యాప్తం చేసే మహానాయుడు ఎన్టీఆర్ అని కమ్మ సంఘం నాయకులు అన్నారు.
జిల్లా కమ్మ సేవా సంఘం వారు నందమూరి తారక రామారావు గారి నూట రెండవ వర్ధంతి సందర్భంగా జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఎన్టీ రామారావు గారికి పూలమాలతోటి ఈరోజు కమ్మ సేవా సంఘం వరంగల్ జిల్లా వారందరూ వచ్చి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా జరపడం జరిగింది. జై ఎన్టీఆర్. ఈరోజు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సౌహృదయ కార్యక్రమం, భోజనాల కార్యక్రమం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అక్కడికి వెళ్ళి వాళ్ళకి భోజనాలు అవన్నీ అనాథాశ్రమాల్లో రెండు అనాథాశ్రమాల్లో భోజనాల కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కమ్మ సంఘం తరఫున వారిని సత్కరించుకొనుట కోసం అందరం కలిసి వారికి పూలమాలలతో సత్కరించారు. చాలా గొప్ప వ్యక్తి, చాలా చిరకాలం ఆయన పేరు ప్రతిష్ట మన మన ఆంధ్ర రాష్ట్రాన్ని నలుదిశల ఆంధ్ర రాష్ట్రం ఉంది అని వ్యాపింపజేసిన మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.